సరేలే, మళ్ళీ వస్తా.
మళ్ళీ కాదు, మళ్ళీ కాదు, అవి మధ్యాహ్నం రాదు, మా రాదు, పని చేస్తుంది. సాయి అందరికి పిల్లకాయలు పిలుస్తా ఉన్నారు ఆడుకోవటానికి, పని చేస్తుంది రాదని చెప్పిన, మధ్యాహ్నం చేస్తుందని చెప్పా.
మళ్ళీ మధ్యాహ్నం.
అర్జుడు గుండు సూదులు ఏం చేస్తుందో. కానీ శివ, శివ పైకి రా.
లేదు, పైకి పైకి రా. వస్తా
ఎవరు ఒకలా లక్కీ
అని.
హనియా
హనీ, ఆ హనీ ఏందో లక్కీ పేరు వచ్చేస్తుంది, లక్కీ.
ఇది లక్కీ వంగల్లే.
ఓకేనా? జరుగు. చాలా బరువు ఉంది ఇది, ఫుల్గా గొడ్లు ఉన్నాయి కదా, అన్నీ ఉతికేసి పెట్టేస్తున్నాను. జరుగుతా ఉండరా,
మా జరుపులో పోతున్నామా?
తింటావా ఇంత? సరే తిప్పు. సౌండ్ ఎందుకు చేస్తా? చాలు చాలు.
అబ్బతా చెప్పింది ఆంటీ.
చూడు చాలా పని ఉంది కదా, చాలా పని చేస్తున్నాం మేమా, అందుకని సాయి కూడా రాదు ఈరోజు ఆడుకోవటానికి.
అవునా?
అదిగో పైకి పైకి ఎక్కు. పచ్చ దుమ్ము చూడు ఎంత ఉందో.
Bye bye. Bye.
Bye.
అబ్బా,
ఏమైందా?
ఇంకా
ఎవరు బల్లులు ఉంటాయేమో చూడు.
దీని నిన్న పల్లె తీసుకో.
బల్లులా కూర వండుకుందాం, బల్లులు ఉంటే దీని నిండా.
నువ్వు బాగా పెట్టుకో, పడిందనుకో.
చూడు దుమ్ము ఎట్టుందో.
అబ్బో,
రే బోరు అవి జాగ్రత్త.
ఏమున్నాయి దీంట్లో?
ఖజానా
అయ్యో,
ఎంత బరువు
నువ్వు పట్టుకున్నా.
పట్టుకున్నా, చాలా బరువు ఉంది ఇదా. అన్ని బాక్సులు. అబ్బా సాయి ఇట్రా దుమ్ము చూపిద్దు. బా దుమ్ము చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో.
పా,
అయ్యో
దానిలో నీ జాతకం రాసుకుంటున్నావేందే?
నా జాతకం రాసుకుంటున్నా.
ఇక
అది పనిగా కొనిచ్చుకున్నా, మాసిన గుడ్డలు వేయాలి
ఇక్కడ గాజులు ఉన్నాయి, ఎవరి?
అమ్మవి.
ఇదిగో
అని అది పనిగా కొనిచ్చుకున్నా, అది కూడా ఎత్తి పెట్టినా. అబ్బా ఇవి అప్పుడు చేసి పెట్టా, నైట్ వేసి పెడతాము.
ఇదే ఉప్పు.
ఇవన్నీ ఇటు పెట్టేస్తే ముందు మళ్ళీ ఇట్ల పని అంతా.
అది
చిన్నగా నీళ్ళు ఉన్నాయి దాంట్లో, ముందు వదులురా
నీళ్ళు పడిపోతాయి.
పడవలే, నేను పట్టుకున్నా. నీళ్ళు ఉన్నాయి చూడు, నీళ్ళు ఉన్నాయి దీంట్లో.
కొత్త చీపురా. కానీ ఇంకా అన్ని తీ తొందరగా. ఇది ఇది ఇదేంటది
కూలర్
ఆ కూలర్లో ఆ నీళ్లు ఉన్నాయి, కూలర్లో వేస్తారంట ఇది ఆయిల్ స్మెల్ రాకుండా నీళ్ళు. అది ఇది
ఇక్కడ కూర్చొని ఏం చేయాలి ఇప్పుడు నేనా?
మొత్తం మొత్తం అదంతా ఇట్లా క్లీన్ చేసేసి ఇదో ఈ దుమ్ము ఇట్టాను మొత్తం కింద పడిపోద్ది.
పైకి ఎక్కించావు ఇది.
అది అక్కడి అక్కడి నుంచి అను నీట్గా అట్లా ఇంతంత వస్తుంది దుమ్ము. తొందరగా కానీ లేట్ చేయ మాకు. అబ్బా
ఎవరైనా వర్షంలో తడవాలంటే ఇక్కడికి రండి.
వర్షంలో తడవాలంటే రండి, ఆ దుమ్ము వర్షంలో. రే మొత్తం గబగబ క్లీన్ చేసి అక్కడంతా గోడలు
ఆగు, దూరం ఆడ పడుతుంది.
చేయాలి.
నేను చేసేస్తాను.
మొత్తం ఇట్లా క్లీన్ చేయి, తీసి మొత్తం చాలా అది ఉంటే ఇదిగో ఇది దీంతోనే గట్టిగా వస్తుంది.
ఆగడంతా అంటున్నాను దుమ్ము.
ఇదో దీంతో గట్టిగా గీకిట్ట.
వద్దొద్దు, ఆడ పడుతుంది మళ్ళీ.
ఫ్రెండ్స్ బాగా దుమ్ము వచ్చేస్తాయి, ఇంకా నాకు తుమ్ములు వచ్చేస్తాయి. ఒక రెండు నిమిషాలు బయటికి వెళ్తా, శివ అంతా క్లీన్ చేసిన దాకా మొత్తం అటు ఇటు తిరిగి జాగ్రత్త. అయ్యో ఇవన్నీ బయట గిన్నెలు పెట్టారు, అన్నీ చూపిస్తారండి. ఆ ఇల్లు చూడు ఈరోజు ఎట్టుందో, కానీ సర్దిన తర్వాత చూపిస్తా బాగా.
పడి పడిపోతున్నాను.
ఏంద్రా నీట్గా వస్తుందా మొత్తం? తడిగుడ్డ తడిగుడ్డ కూడా ఇచ్చానా?
ముందు జమ్మి
కారు వస్తుంది. బకెట్లు పెడతా, బకెట్లో నీళ్ళు ఉన్నాయి. సాయి ఏం సాయి అప్పుడే దిగులుగా అయిపోయినావా? నీ చేత కష్టం చేపిస్తున్నాను ఏందా? ఎందుకు అట్టున్నావా? శివ ఏమన్నాడు? తిట్టాడా? తిట్టారా?
నాకు సంబంధం.
ఒరే కొండముచ్చు కోతి తిరిగి కోతి తిరిగినట్టు తిరుగుతున్నావురా.
నేను ఏమన్నా నేను ఏడుంటే ఆడ ఏమి నేను చేశాను? నువ్వే కదా ఎక్కించావా? నాకేమో భయం, ఆడ పడిపోతాను నేను భయం నుంచి.
ఎక్కిచ్చినాలే. ఇదిగో మూలకెందుకు వెళ్ళావు?
అమ్మా
మూల కూర్చున్నావు ఏందా?
పడిపోతాడు అనుకుంటా. అమ్మా
అదిగో గోడకి, అదిగో అక్కడ చూడు. ఉల్లా అవన్నీ కనిపించవు, చెప్పాలి అన్నీ నీట్గా.
అవును చూసా, పాలిష్ పట్టేస్తుంది అంతా.
అది పాలిష్ పట్టు. ఇదో ఫ్యాన్, ఇది ఫ్యాన్ కడికిరా
దీనికి ఎంత తుడిసినా ఇది వస్తుంది, సున్నం వస్తుంది ఇంకా.
సున్ను. సరేలే, ఇదో ఫ్యాన్ ఒకరు లైట్గా దుడు. ఫ్యాన్ కూడా తిరగట్లా. కానీ కానీ చూడు దుమ్ము చూడు, చూడండి ఏంది ఇది ఇంత మరే చూడా బా.
చూడు ఎడు చూడు.
ఇట్లా ఈ ఏంటి ఇంతే పండగలప్పుడు ఇవన్నీ బయటపడతాయి.
ఏది
అబ్బా ఏమరా నేనున్నాను నిన్నుగా
రివెంజ్.
రివెంజా తుడు దాని మీద ఉంటుంది, చాలా ఉంటుంది. జాగ్రత్త అంచుకు రాబాకు.
ఉయ్
కానీ సాయి అని ఏ బయట ఏమో నీరసం పడిపోయింది ఈమె. ఏం చేసావా ఇంకా వీడియో తీసావు నువ్వు ఇప్పుడు దాకా, ఇంకా పని ఏం మొదలు పెట్టలా.
తెచ్చాడు కావాలంటే తడతాడు.
తిడ దే ఎందుకు తిడుతున్నావురా?
తిడితే నీరస పడిపోతారు ఎవరైనా.
సరేలే ఓ ఇదిగో
టచ్ చేస్తుంటే తడతా కూడా.
ఒరే టచ్ చేస్తే ఎందుకు తిడుతున్నావురా? ఓపెన్ చేసేదన్నా? సరే చేస్తే సరేలే సరేలేరా దా ఎన్ని బయట వేద్దాం దా.
నేను నేపుగా చూపించా.
అయిపోయింది, వద్దులే మళ్ళీ ఫ్యాన్ పడిపోద్ది.
అయిపోయిందా? సరే ఇంకరా అయితే ఇంకరా పని చేసేద్దాం, గబగబా అన్ని క్లీన్ చేసేద్దాం. దిగు.
అమ్మా
పడు బరుంటే పక్క బాగు
పడాలంటాడు, పడితే బాగుంటుందంట. నీకేం పడు అంత కోరిక?
నిన్నల్లా పైనుంచి విసిరేస్తా.
లుక్కో
రామే రాము
ఏ ఇదే
కాముండు నాతో కాదు.
గమ్ముంటారా?
పని పని పని.
నువ్వు
ఏ కొడతాను ఎందుకున్నా? దో మో సామాన్లన్నీ ఇటు మూట కట్టేస్తుంటా నేను. దేనికి?
ఏందో
సరే ఇవన్నీ బయట వేసేద్దాం ఇంకా. పా బయట ఇగో ఎన్ని ఉండు ఈడ పెడతా.
డైరెక్టా.
ఎత్తుకురా బయటికి ఎత్తుకురా. ఎన్ని మళ్ళీ ముందు ఇంట్లో అంతా దుమ్ము తుడవాలి. ఎన్ని బయట పెట్టేద్దాం తర్వాత. శివ ఇవన్నీ పైన
సరే.
ఫ్రెండ్స్ ఇల్లంతా దుమ్ము తుడిచేసేసి చిమ్మేసేసాను. గిన్నెలు కూడా అన్నీ తోమేసేసి మిద్ది మీద పెట్టించేసాను పిల్లల చేత. మొత్తం క్లీన్ చేసేసాను. అవి కొత్తవి అవన్నీ పైన పెట్టించేసేస్తున్నాను. అవన్నీ అట్టపెట్లు, అట్టపెట్లు కదా అవి ఉన్నవి, దాంట్లో సామాన్లు ఉన్నవి, దాంట్లో అన్నీ ఉన్నాయి సామాన్లు. అవి పైన ఆటో మీద అట్ట పెట్టించేసేసాను.
పెట్టి పక్కన
ఇంకా గిన్నెలు ఏమీ సర్దలేదు. అదిగో ఇక్కడంతా ఖాళీ చేసి దుమ్ము తుడిచేసి పేపర్లు వేసేసా, మొత్తం క్లీన్ చేసేసాము. టైం అయిపోయేసింది, చాలా టైం అయ్యింది. మిద్ది మీద నేను తోమేసి పైన చూపిస్తా మీకు.
నేను చేసుకుంటా చేసి గీటి పెట్టి చేసిపోయి
వీళ్ళు ఉన్నారు కదా, సాయి శివ కోసం అందరూ వచ్చేసేసారు. ఇదో గాలిపటాలు చేసుకోవాలంట, ఇల్లు చూడు అటు చేసేస్తున్నారు. పేపర్లన్నీ ఇల్లు ఇదేంది ఇదే, ఇది మళ్ళీ సర్దుతా, ఇప్పుడు కాదు, ఈ రోజు అయితే కాదు.
చేసేపటికి పడ్డది. మళ్ళీ దారం కట్టించి నాకు
అంటే అన్నీ చేసేసావు కదా, మేము చేసాము కదా, హెల్ప్ చేసాము, గాలిపటాలు చేసుకుంటాం అని చెప్పి శివ గాలిపటాలు చేస్తున్నాడు అందరికీ.
బాయ్.
ఇంకొక ఇద్దరు ఉన్నారు, ఇప్పుడే బయటికి వెళ్ళిపోయారు.
చేసేసి
ఇప్పుడైతే చాలా దుమ్ము నింది ఇల్లంతా, మొత్తం క్లీన్ చేసేసా. ఈ రూమ్ ఉంది, ఈ రూము ఇప్పుడు కాదు మళ్ళీ రేపు ఇది. ఈ దాంట్లో కూడా సామాన్లు ఉన్నాయి కదా కింద దబర్లన్నీ, అవన్నీ తీసేసి తోమేసి మిద్ది మీద వేసేసా. చూపిస్తా మిద్ది మీద పోదాంపా. ఇవన్నీ బోక్కి పనికొస్తాయని పేపర్లు అవన్నీ ఏమీ పడేయలేదు, రేపు భోగి రోజు వేద్దాం అనేసి అట్టపెట్లు అన్నీ పెట్టేస్తా. ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేస్తాం మిద్ది మీద చేయలే. ఇగో ఇవన్నీ పేపర్లు అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక దాంట్లో వేసి భోగి రోజు వేసేస్తా. ఇగో ఎన్ని క్లీన్ చేసేసి చూడు, ఎన్ని తోమ పెట్టేసాను. ఇవన్నీ కడిగే నేనే కడిగే ఫ్రెండ్స్, మళ్ళీ పిల్లల చేత కడిగించలేదు, నేను కడిగాను. వాళ్ళు తెచ్చి మిద్ది మీద పెట్టారు, ఎండకు పెట్టేశారు, బాగా ఎండిపోతాయి ఇవి. అప్పుడు నీట్గా బాల్ ఇచ్చేస్తా. మరి నీళ్ళు ఉన్నాయి, రివర్స్లో పెట్టాలి మళ్ళీ కొంచెం దాన్ని రివర్స్లో. ఈ బకెట్లు కూడా దోమేసేసా, పైన ఉన్నాయి అవన్నీ వాడేటి కాదు కదా, కుర్చీలు దోమేసి అన్నీ క్లీన్ చేసేస్తున్నా. తెలియకుండానే సామాన్లు ఉన్నాయి నాకు. ఇంత గ్లాస్ ఐటమ్స్, కాఫీలు తాగదేనికి.
ఏం చేస్తున్నారు?
ఇవన్నీ వాడేటి కాదు అసలు, పైన పెట్టేది. ఏందిరా
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నానా? ఇవి చూస్తున్నా గిన్నెలో. నువ్వు వచ్చి హెల్ప్ చేస్తావు కదా. ఏమే వెళ్ళిపోయినావా? ఇంటికి వచ్చా? వచ్చి వెళ్ళిపోయినామేమే?
దారం కట్టి
దారం కట్టించుకున్నా శివచేత. సరే అయితే ఇవన్నీ సంచిలో దొరికేస్తా మళ్ళీ. బా చెత్త చూడు, ఇదంతా క్లీన్ చేయాలి. ఇదంతా ఇదన్నీ ఒక దాంట్లో వేసేస్తా మళ్ళీ. ఇప్పుడు కాదు, బస్తాలు వేసేస్తా. రేపు భోగి రోజు వేసేస్తా. పేపర్లు ఏం వేస్ట్ కానీ నేను ఈసారి. ఆ పరుపు అవన్నీ వెనక సైడ్ వేసేస్తున్నా. ముగ్గులు చూడు సాయిని పండక్కి వేయాలంట, నేర్చుకుంటాం నేర్చుకోవటం చూడు ముగ్గు ఎట్టేస్తుందా. ఇవన్నీ క్లీన్ చేస్తాలే. ఒళ్ళు బరువు నాకు చూడ, చెట్లు అన్నీ తీసుకోకూడదా? అవన్నీ చేసేస్తాలే, ఇవాళ రేపు అయిపోద్ది పని. ఇగో ఇంకా బయట అన్నీ వేసి పెట్టున్నా ఎన్ని చెడుగుడి. ఇవి గాజులు వేసుకునే గాజులు కాదు ఇవి, ఇవన్నీ ఓటు పోసినాయి. నేను ఏదన్నా ఐడియా కోసం పనికొస్తాయని, అంటే ఇంట్లో డెకరేషన్ కోసం ఏమైనా పనికొస్తాయని ఇదో ఇట్లా కట్టి పెట్టున్నాను. ఇవి కూడా ఓటు పోసిన గాజులు ఇవి, ఓటు పోటే ఓటు పోసేస్తున్నాయి మొత్తం. ఇవన్నీ ఎత్తిపెట్టా. ఇది ఏమి చేసేదానికంటే నేను ఒకటి చేసా చూపిస్తా మీకు. అయిపోలా
కావాలా?
నేను చేసింది ఏంటంటే ఆ గాజులతో, ఇదిగో ఇది గాజులతో నేను దీన్ని చేసా.
సరే.
నేను చేసింది ఇది. ఇలాంటి చేద్దామని పెద్దది, చాలా పెద్దది చేద్దామనేసి ఆ గాజులు ఎత్తిపెట్టున్నా నేను అట్లా. ఎప్పుడన్నా అన్నీ తెచ్చుకుంటే. చిట్టి మీ అమ్మ మీ అమ్మమ్మ పిలుస్తుంది. ఇంకేమైతే
కావాలా?
ఇంకా అవలా?
అయ్యిందా ఒకరికి ఇప్పుడు? ఒక్కరికి అయింది ఇప్పుడు.
ఒక్కరికి చేసా?
ఉమ్.
తర్వాత నాకే.
సరే అయితే ఇంక మధ్యాహ్నం అన్నం వండుకోవాలి కదా మనం.
వండుకో. నేను కాదు, మనం కాదు, నువ్వు వండాల్సింది.
మేము కాదు, నువ్వే.
నా- నా మీద దోసేస్తున్నా నేసుగా.
లేదు లేదు, నేనే వండాల్సింది.
ఉమ్.
అవన్నీ ఒక అరగంట దాకా గిన్నెలన్నీ రివర్స్లో పెట్టా.
ఉమ్.
తిప్పి అంటే లోపల చెమ్మ ఆరిపోద్ది.
ఆ, పెడతాను.
ఇప్పుడు పైన ఆరిందనుకో లోపల చెమ్మ ఆరిపోద్ది.
ఉమ్.
తిప్పి పెట్టేసేయండి ఇద్దరు వెళ్ళి.
ఉమ్.
తర్వాత గిన్నెలు తీసుకుని వచ్చేద్ది. అప్పుడు
సాయంత్రంగా లేక మధ్యాహ్నం పైన అట్లా.
అప్పుడు సాయంత్రం నీళ్ళు పట్టుకుని.
ఏయా తీసుకెళ్ళు. అయిపోయినాయా? పెట్టేసావన్నీ ఈడ ఫ్రెండ్స్. ఇవన్నీ తోమేసి ఆరిపోయినాయి, ఇంకా అవన్నీ సర్దేస్తాము ఈడ. ఇప్పుడు అన్నం తిన్నాక సర్దుతాను, ఇప్పుడు కాదు. శివ ఇంకా ఎల్లున్నాడు మిద్ది మీద తెచ్చేదానికి. ఇవన్నీ నేను మళ్ళీ సర్దుతా, ఇప్పుడు కాదు. వీడియో అయితే లాగ్ అయిపోతుంది, అందుకని వీడియో ఎండ్ చేస్తున్నా. పైన ఇంకా ఏమేమి ఉన్నాయి, ఏమేమి తెచ్చాడు ఇంకా చూడు ఎట్లా ఉంది ఇదంతా సర్దు. ఇంకా ఏం చేయలే. నేను కొన్ని తెచ్చాను, అవునా శివ సాయి కొన్ని తెచ్చారు. వెళ్ళు పెట్టేసి ఆడా, నేను తెస్తా. ఇది బకెట్లు తెస్తా. మూడు తేలంలే, రెండు ఎత్తుకెళ్తా. ఇంకా సామాన్లన్నీ శివ తెచ్చేస్తాడు, అయిపోయినాయి. ఇంకా కొన్ని కూడా తెచ్చేసాయి, అయిపోతాయా? అన్నం తిన్నాక అప్పుడు సర్దుదాంలే. అయితే ఇల్లు అయితే మొత్తం ఏం దుమ్ము ఏం లేదు పైన, ఇక్కడ ఎన్ని సామాన్లు ఉండే కాబట్టి చెప్పాను మీకు. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను సర్దేసింది. సరే ఫ్రెండ్స్, ఇంకైతే వీడియో ఏం చేస్తున్నా. Bye friends, bye bye.